గన్నేరువరం మండలం పారువెళ్ల శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ పదమూడవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ వేడుకలకు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దయ వల్ల సకల జనులు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
లక్ష్మీ గణపతి ఆలయ పదమూడవ వార్షికోత్సవానికి విచ్చేసిన అధ్యక్షత వహిస్తున్నటువంటి మరి ఈరోజు దైవ చింతన పోయింది, దేవుడు అనే భయం పోయింది, దేవుని మీద భక్తి శ్రద్ధలు రోజు రోజుకి సన్నగిల్లుతా ఉన్నాయి. కానీ అటువంటి సంవత్సర పదమూడు సంవత్సరాల క్రితం వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆలోచించి ఒక లక్ష్మీ గణపతి దేవాలయాన్ని ఇక్కడ స్థాపించడం చాలా సంతోషకరం. అందరికీ సందర్శనార్థం ఇది చాలా అభివృద్ధిలోకి వచ్చిందని నాకు చెప్తా ఉన్నారు. మొట్టమొదటిగా నేను ఈ మండలంలో మొట్టమొదటి అడుగు వేసింది గడప గడపకు కాంగ్రెస్ అనే నినాదంతో, ప్రతి ఇంటిని దర్శించాలన్న నినాదంతో ఈ యొక్క దేవాలయానికి రావడం, ముడుపు కట్టడం, అదేవిధంగా ఈ దేవుణ్ణి దర్శించుకునే అడుగు బయటకు వేసి చేయడం జరిగింది. ఆ దేవుని కృపా కటాక్షం వల్ల నేను ఎమ్మెల్యే కావడం, అందరి ఆశీర్వాదం, ప్రజల ఆశీర్వాదం, ప్రజలు మార్పు కావాలనుకున్నారు. మార్పు కోసం నన్ను ఈ నియోజకవర్గంలో ఈ నియంతృత్వం కానీ, ఈ నిరంకుశత్వం కానీ, ఈ అహంకార పాలన వద్దు అనుకొని ఒక ప్రజాపాలనకు పట్టం కట్టినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా, నన్ను గెలిపించిన మా మానకొండూరు గ్రామ ప్రజలందరికీ కూడా నేను ఎంతో రుణపడి ఉన్నా.